బుధవారం వినాయక చవితి 5వ రోజున ఈ ఆకుపై దీపం పెట్టినట్లయితే మీకుండే ఆర్థిక కష్టాలు, రకరకాల సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. శాస్త్రీయపరంగా కాను శాస్త్రపరంగా కాను పద్ధతిగా చేస్తూ ఉంటాము వినాయక చవితి. శాస్త్రీయకరమైనటువంటి ఈ ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. సర్వ విఘ్నాలను తొలగించే గణపతికి ఇష్టమైనటువంటి రోజు 9వ రోజు బుధవారం రోజున ఈ ఆకుపై పెట్టినట్లయితే మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. ఎవరైతే గణపతిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి ఉన్న విఘ్నాలను కూడా తొలగిస్తాడు. బుధవారం అంటేనే గణపతికి ఎంతో ఇష్టమైన రోజున. అటువంటి 5వ రోజు మనకు కలిసి వచ్చింది. ఇలాంటి 5వ రోజున ఖచ్చితంగా ఈ ఆకుపై దీపం పెట్టినట్లయితే ఇక మీ జన్మ ధన్యమైపోతుంది. మనకు ఈ సంవత్సరం వినాయక తిథి సెప్టెంబర్ 7 నుండి సెప్టెంబర్ 17 వరకు ఉంటుంది. కనుక ఈ 11 రోజులు చాలా శక్తివంతమైనవి. ఇలాంటి పవిత్రమైన 11 రోజుల్లో ఏదో ఒక రోజున గణపతికి ఇష్టమైన నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఈ 11 రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు ఏదో కనీసం ఒక్క రోజైనా సరే మీ పూజ గదిలో ఉన్న గణపతి విగ్రహానికి కానీ, మీ వీధుల్లో ప్రతిష్ఠించిన పెద్ద గణపతికి విగ్రహానికి కానీ కొన్ని పుష్పాలను సమర్పించడం వల్ల, కొన్ని నైవేద్యాలను తయారు చేసి పెట్టడం వల్ల మీకు సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. మీకున్న విఘ్నాలు కూడా తొలగిపోతాయి, దోషాలు కూడా తొలగిపోతాయి. కనుక ఇలాంటి పవిత్రమైన రోజున ఒక్క రోజైనా సరే నైవేద్యం పెట్టడం చాలా మంచిది. వినాయకుడికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కనుక ఈ 11 రోజుల్లో అనగా సెప్టెంబర్ 17వ తేదీ వరకు ఏదో ఒక రోజున వినాయకుడికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన వంటకాలు సమర్పిస్తే మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా ఏ కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఇక అటుకులతో కలిపిన బెల్లాన్ని గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక గణపతికి గరిక అంటే చాలా ఇష్టం. కనుక వినాయకుడికి గరికను సమర్పిస్తే మీ కుటుంబంపై గణేశుడు అనుగ్రహం ఉంటుంది. ఈ గణేశుడి యొక్క అనుగ్రహమే కాకుండా శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో కానీ ఇంట్లో ఉన్న సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా అలాంటి వారు వినాయకుడికి నమస్కారం చేసుకొని 5 కొబ్బరికాయలు కనుక మీరు సమర్పించినట్లయితే ఈ సంవత్సరం అంతా మీకున్న కష్టాలు తొలగిపోతాయి. ఇంట్లో అన్యత అనేది పెరుగుతుంది. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ వినాయక తిథి రోజుల్లో రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది. రుద్రాక్షను ధరించే ముందు రుద్రాక్షను పాలతో అభిషేకం చేసి పూజ చేయాలి. పూజించిన రుద్రాక్షను ధరించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిస్తాడు ఆ వినాయకుడు. ఇక 5వ రోజున బుధవారం రోజు మనకు వినాయకుడికి ఇష్టమైన రోజు కనుక బుధవారం రోజున శనగపప్పులో పంచదార కలిపి ఆవుకు తినిపిస్తే కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయి. ఈ పరిహారం గణపతి అనుగ్రహాన్ని కూడా ఇస్తుంది. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమంది హిజ్రలకు బుధవారం రోజున డబ్బును దానం చేస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సిరి సంపదలతో ఉంటారు. వినాయకుని విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే మంచిది. గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్ళే ముందు వినాయకుడికి నమస్కారం చేసుకొని 9 కానీ 11 గుంజలు తీస్తే మీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక బుధవారం రోజున వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కనుక బుధవారం రోజున గణేశుడికి పసుపు పువ్వులు సమర్పిస్తే చాలా మంచిది. కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి సమర్పిస్తే మీ ఇల్లంతా సిరి సంపదలో నిండిపోతుంది. అలాగే జమ్మి ఆకు కూడా గణపతికి ఎంతో ప్రీతికరమైనది కనుక ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వినాయకుడికి జమ్మి ఆకులను కూడా సమర్పించండి. అలాగే మీ మనసులో ఉన్న కోరికలను వినాయకుడికి చెప్పుకోండి. ఈ పరిహారాన్ని బుధవారం రోజు ఎవరైతే చేస్తారో మీ ఇంట్లో ఉన్న కష్టాలు కానీ, మీ జాతకంలో దోషాలు కానీ, ఇలాంటి ఏ సమస్యలున్నా గణపతికి ఇలా చేయటం వల్ల మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. వినాయకుడికి ఇష్టమైన బుధవారం రోజున అంటే 5వ రోజున మనం ఏ ఆకుపైన దీపం పెడితే మనకున్న కష్టాలు తొలగిపోయి మన ఇంట్లో కోట్ల వర్షాన్ని కురిపించే ఆ విఘ్నేశ్వరుడి ఏ విధంగా మనం ఆకుపై పెట్టాలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దీపం వెలిగించేటప్పుడు 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపారాధన చేయాలి. దీపారాధనకు వాడే దీపం నూనె కానీ నెయ్యి కానీ వెలిగించాలి. అంటే తప్పు, చాలామంది దీపాన్ని ఏ నూనె పడితే ఆ నూనెతో వెలిగిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ముఖ్యంగా వంటలోకి వాడే నూనెలో, మాంసాహారంలోకి అంటే వాడే నూనెలో దీపాన్ని వెలిగించడానికి వాడకూడదు. అలా దీపానికి చాలామంది వెలిగించిన అనకుండా దీపాన్ని పెట్టినం అంటారు. కానీ అలా అనకూడదని మన పండితులు వివరిస్తున్నారు. కనుక దీపాన్ని వెలిగించాలి అని మంత్రాన్ని వాడాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అలాగే బుధవారం రోజున స్నానం చేసే నీటిలో తమలపాకు వేసుకొని స్నానం ఆచరించండి. మీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. బుధవారం రోజున దీపాన్ని వెలిగించే రోజు అంటే మనం విఘ్నేశ్వరుడికి దీపాన్ని బుధవారం రోజు ఈ ఆకుపై దీపాన్ని పెట్టాలి అన్నాం కదా.
ఆ దీపం వెలిగించేటప్పుడు మీరు వినాయకుడికి ఇష్టమైన పసుపు రంగు దుస్తులను ధరించి ఈ దీపాన్ని ఆకుపై పెట్టి వెలిగించండి చాలు, మీకు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. వినాయకుడికి నిర్మలమైన మనసుతో దీపాన్ని పెట్టాలి. అప్పుడే మీకు రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. గణపతికి మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా ముందుగా గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతి యొక్క అనుగ్రహం కలిగి మన కష్టాలు అనేది చోటు అనేది ఉండదు. అంతేకాదు, అసలు అపజయం అనే మాటే ఉండదు. అపజయానికి కూడా చోటు ఉండదు. అలాంటి గణపతికి ఇష్టమైనటువంటి ఈ బుధవారం రోజున ఎవరైతే గణపతికి ఈ ఆకుపై దీపాన్ని పెడతారో వారికి ఉన్న కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఇక ఇలాంటి పవిత్రమైన బుధవారం రోజున ఏ ఆకుపై దీపం పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. తమలపాకు పైన ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో వారికి ఉన్న కోరికలు అనేవి నెరవేరుతాయి. తమలపాకు అంటేనే శుభప్రదమైన ఆకు. తమలపాకు పైన దీపాన్ని ఎందుకు వెలిగించాలంటే గణపతికి ఎంతో ఇష్టమైన ఆకు ఒకటి అంటే తమలపాకు. ఇలాంటి తమలపాకు బుధవారం రోజు అంటే కూడా వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఇలాంటి వినాయకుడికి ఇష్టమైన 5వ రోజున ఈ ఆకుపై దీపం పెట్టినట్లయితే, బుధవారం రోజున వినాయకుడికి ఇష్టమైన రోజు తమలపాకుతో దీపం పెట్టినట్లయితే ఇక మీకు తిరుగులేని ఐశ్వర్యం లభిస్తుంది. విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వెలిగించడం వల్ల మీ యొక్క దరిద్రాలు అనేవి కూడా ఉండవు. ఇలా బుధవారం రోజున దీపాన్ని వెలిగించడం వల్ల మీ ఐశ్వర్యం కూడా రోజు రోజుకు రెట్టింపు అవుతుంది. ఇక మీ సంపద అనేది పెరుగుతుంది. ఇక బుధవారం రోజున ఇలా తమలపాకు పైన దీపం పెట్టి మీరు విఘ్నేశ్వరుడికి వెలిగించినట్లయితే మీ విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి.